ఏపీ రాజధాని అమరావతికి సమీపంలోని వెలగపూడిలో ఏర్పాటు చేసిన ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. బడ్జెట్ సమావేశాల్లో భాగంగా రెండో రోజున మంగళవారం నాడు సభలో మాట్లాడే సమయంలో మైకులు పనిచేస్తున్నాయా లేదా అన్నది పెద్ద కన్ఫ్యూజన్గా మారింది. గతంలో మైకులు ఉండడం దాని ద్వారా చెక్ చేసుకునే వీలుంది. కానీ సభలో సభ్యులకు కోపం వచ్చినప్పుడు మైకుల్ని విరిచివేసి పద్ధతి చెక్ చెప్పేందుకు అత్యాధునిక సాంకేతికతను వినియోగిస్తూ సెన్సార్లతో కూడిన మైకుల్ని ఏర్పాటు చేశారు. ఈ మైకుల కంట్రోల్ మొత్తం స్పీకర్ వద్దనే ఉంటుంది. దీంతో మాట్లాడడం మొదలుపెట్టిన వెంటనే మైక్ పనిచేస్తుందో లేదో అన్నది పెద్ద కన్ఫ్యూజన్గా మారింది. ఇదే విషయాన్ని ప్రస్తావించిన జగన్ కొత్త టెక్నాలజీ కారణంగా మైకులు పనిచేస్తున్నాయో లేదో తమకు అర్థం కావడం లేదని, మైకుల వైపు చూడాలో మీ వైపు చూడాలో మాకు అర్థం కావట్లేదు అధ్యక్ష అంటూ ఏపీ విపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించగా సభలో నవ్వులు వెల్లివిరిశాయి. నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో జగన్ తనదైన రీతిలో అందరినీ ఆకట్టుకున్నారని చెప్పాలి. అది సంగతి.